నంద్యాల జిల్లా వెలుగోడు మండల కేంద్రంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కార్యక్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి, మైనారిటీ రాష్ట్ర నాయకులు హిదాయత్, టిడిపి సీనియర్ నాయకులు అమీర్ హంజా, డాక్టర్ జాకీర్ హుస్సేన్, వెలుగోడు టిడిపి గ్రామ ప్రెసిడెంట్ మోమిన్ రసూల్, టిడిపి నాయకులు, జనసేన నాయకులు, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు. టిడిపి నాయకులు మాట్లాడుతూ.
ప్రత్యేకమైన ఇల్లు లేవు. అదేవిధంగా మీకు ఇచ్చే రేషన్ బియ్యం కూడా మాతో సమానంగా కేవలం ఐదు కేజీలు మాత్రమే వస్తుంటుంది. అలా కాకుండా ప్రతి వికలాంగునికి వికలాంగులారికి అంత్యోదయ కార్డు మంజూరు చేసి ఈ ప్రభుత్వం మీ అందరికీ ఒక్కొక్కరికి యాభై కేజీల రేషన్ బియ్యం ఇవ్వాలని చెప్పేసి మా
మహిళా నాయకుడు అధికారంగా చెప్పినట్టు వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయలు ఉంది మాకు. మూడు వేల రూపాయల నుంచి ఆరు వేలు, పదివేలు, పదివేలు ఇస్తారు. ఆ ఇచ్చిన ఘనత ఒక మందకృష్ణ మాదిగా, ఒక చంద్రబాబు మన వాళ్ళ పెట్టుకో వాళ్ళ ఫోటో పెట్టుకొని ప్రతిరోజు.
మన వికలాంగుల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి సార్ గారికి, అలాగే మన టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ మోమిన్ రసూల్ గారికి, మన సీనియర్ నాయకులు హిదాయతన్న గారికి, అలాగే మన సీనియర్ అవార్డు గ్రహీత అమలారామ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ, జనసేన శాలు గారికి, ఇక్కడికి వచ్చేసిన మన అన్నలకు తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో అందరూ ఐక్యరాజ్య సమితిలో ఆధ్వర్యంలో మొదలయ్యి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దీన్ని ప్రపంచవ్యాప్తంగా వినాయకుల వికలాంగుల దినోత్సవము కార్యక్రమం జరపాలని అప్పటి నుంచి ఏర్పాటు జరిగింది. ప్రతి సంవత్సరము మనము డిసెంబర్ మూడున ఈ వికలాంగుల దినోత్సవం జరుపుకోవడము చాలా సంతోషం. దీంట్లో భాగంగా నన్ను కూడా ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు మరొకసారి మీకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. గత ప్రభుత్వంలో మీకు రెండు వేలు పెన్షన్స్ వచ్చేది. జగన్మోహన్ రెడ్డి రాకముందు రెండు వేలు పెన్షన్స్ ఉన్నది. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి మూడు వేలు చేస్తానని చెప్పి ప్రతి సంవత్సరము ఒకటేసారి ఇస్తానని చెప్పి ప్రతి సంవత్సరము రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఒక వెయ్యి రూపాయలు పెంచి ఈయనకి ఐదు సంవత్సరాలు పట్టింది మనకు. అవునా కాదా? ప్రతి సంవత్సరం ఒకటేసారి ఇస్తానని చెప్పేసి ఐదు సంవత్సరాలకు మూడు వేలు చేసినారు. మన ప్రభుత్వంలో మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీకున్న మూడు మూడు వేలు పెన్షన్స్ ని ఆరు వేలు చేస్తామని చెప్పి మా చెప్పిన మాట వెంబడే మన ప్రభుత్వం వస్తేనే ఆరు వేలు చేస్తూ మళ్ళా రెండు వేలు అది రెండు నెలలకి పెన్షన్స్ పెండింగ్ ఉండేవి కూడా కలిపి ఇచ్చినారు. అవునా కదా? ఇచ్చినారా లేదా? అది మన ప్రభుత్వం చెప్పిన ఖచ్చితంగా చేసి చూపించే ప్రభుత్వం మన టీడీపీ ప్రభుత్వం. కాబట్టి మీరంతా గమనించాలి, ఏ ప్రభుత్వమో ఎట్లా చేస్తుంది ఏం కదా అనేది. ఇంకోటి డిజబిలిటీ నైంటీ పర్సెంట్ ఉన్న వాళ్ళకైతే పదహైదు వేలు పెన్షన్స్ ఇస్తున్నాం. వచ్చిన పదహైదు వేలు పెన్షన్స్ ఎవరైనా ఉన్నారు ఇక్కడ? నైంటీ పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా పదహైదు వేలు పెన్షన్స్ ఇంటికాడికి పోయి ఇస్తున్నాం. అలాంటి ప్రభుత్వాన్ని మీరు మంచి మళ్ళా గుర్తుంచుకోవాలి. మన నియోజకవర్గము మన ఎమ్మెల్యే గారు కూడా మన వర్షాలు ఎక్కువ వచ్చి ఇళ్లకు నీళ్లు చేరి ఎంతో మంది చాలా నష్టపోతే వాళ్ళ ఇంటికాడికి పోయి రాత్రి అనగా పగలనగా తిరిగి వాళ్ళకు సహకారం సహకారం చేస్తూ ఆర్థిక సాయం కూడా చేసినారు. కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మెల్యే గారిని పిలిచి బెస్ట్ ఎమ్మెల్యేగా అవార్డు ఇవ్వడం జరిగింది. అంటే గ్రేట్ అంటే ఎట్లా ఉంటారు, ఎన్నో సమస్యలు ఉన్నా కూడా ఈ వర్షాలు వస్తే ఇబ్బంది పడుతున్నారని ప్రజలు నియోజకవర్గం మొత్తం మొత్తం తిరిగి తిరిగి వాళ్ళకు ఆర్థికంగా సాయం చేస్తూ వాళ్ళకు వసతి కల్పించి ఇలాంటి ఎమ్మెల్యేలను మనం గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇంకోసారి భారీ మెజార్టీగా గెలిపించాలని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరంతా గమనించాలి. మన స్థానిక ఎలక్షన్స్ వచ్చినప్పుడు మన ప్రభుత్వానికి మన అభ్యర్థులకు గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.